టైము దేవునితో గడుపుతున్నావా? ఉదయం లేవగానే దేవునితో గడుపుతున్నావా? ఆయన సన్నిధిని అనుభవించలేకుండా బయటికి వెళ్తున్నావా? ఆయన సన్నిధితో రోజును ప్రారంభిస్తున్నావా? దేవుడే కన్నీటితో నిన్ను అడుగుతున్నాడు, చెల్లి బిడ్డా, నువ్వు ఆయనతో గడపాలని కోరుకుంటున్నాడు. ఇవి దుర్దినాలు, దేశం మీదకి చీకటి రాబోతా ఉంది. ఒక చీకటి ప్రపంచాన్ని అలుముకోబోతా ఉంది. అర్థం చేయగలుగుతున్నావా? ఒక ప్రార్థన బలాన్ని పొందుకోగలుగుతున్నావా? ఈరోజు నీ ప్రార్థన టైం ఎంత? నీ తినే టైం ఉంది, నువ్వు పడుకోవడానికి టైం ఉంది, నువ్వు తిరగడానికి టైం ఉంది, అన్నిటికీ టైం ఉంది. కానీ నా ప్రభుతో గడిపే టైం లేదే, ప్రభుతో గడిపే టైం లేదే బిడ్డా. ఏషాబాదారీకో. ఇంకా ఎంతకాలం నిన్ను సహిస్తాడు, నన్ను సహిస్తాడు ప్రభు? రానే ఉన్నవాడు త్వరగా వస్తున్నాడు. నీ ప్రేయర్ టైం ఏది? నా ప్రభువే నిన్ను అడుగుతున్నాడు, చెల్లి తల్లి, నీ ప్రార్థన టైం ఏది? నీ ప్రార్థన టైం ఏది బిడ్డ? నా ప్రభుతో గడిపే టైం ఏది? సంపాదించుకోవడానికి పరుగులెడుతున్నావు, లోక పనులకు పరుగెడుతున్నావు, కానీ నా ప్రభుతో గడిపే టైం ఏది బిడ్డ నీకు? ఆయన కల్వరి రెండు చేతులు చాచి నీ కోసం ఎదురు చూస్తూ నిన్ను అడుగుతున్న ప్రశ్న, ఎంతసేపు గడుపుతున్నావు దేవునితో? ఎంతసేపు గడుపుతున్నావు? దానియేలు ముమ్మారు గడిపాడు, దావీదు 7 మార్లు గడిపాడు, పేతురు 3 గంటల నుంచి సాయంత్రం వరకు దేవునితో గడిపాడు, కొర్నేలి 3 గంటల ప్రార్థనలో గడుపుతున్నాడు. నీ ప్రార్థనకి టైం ఏది బిడ్డ? భక్తిహీనురాలుగా మారిపోవడానికి కారణం అది కాదా? సెల్ ఫోన్లకి లోకానికి బానిస అయిపోవడానికి కారణం అది కాదా? యేసయ్యానికి స్తోత్రం, స్తోత్రం.